ఆరో మాట విందాం శ్రద్ధగా.
అందరికీ వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు కదా ప్రభా. ఇంతవరకు నైనా తండ్రి మీరు మాట్లాడిన మాటలను బట్టి నీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు కదా ప్రభా. ఇప్పుడు నిలబెట్టినందుకు దేవా నన్ను మరుగుపరిచినైనా, నీ ఆత్మను కుమ్మరించినైనా, నా శక్తి చేత కాదు, నా బలము చేత కాదు నాయనా, నీ ఆత్మను కుమ్మరించి కదా ప్రభా సహాయం చేయమని దేవా నీకే వందనాలు చెల్లించుకుంటూ నీకే స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడుగుచున్నాం తండ్రి.
Praise the Lord.
యోహాను యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనము ఆరవ మాట. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. దేవుడు సమాప్తమైనదని ఎందుకు చెబుతున్నాడంటే, దేవుడు తన తండ్రి అయిన దేవుడు చెప్పిన మాటలు పని నెరవేర్చాడు కాబట్టి సమాప్తమైనది చెప్పాడు. ఆయన పని ఏ దానికి పంపించాడంటే, మనకు ఈ లోకంలో మనల్ని బీదలను రక్షించడానికి, స్వస్థపరచడానికి, ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ దేవుడు చెప్పిన ప్రతి ఒక్క మాట ఆయన నెరవేర్చాడు కాబట్టే సమాప్తమైనదని చెప్పాడు. లూకా సువార్త నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చెప్తాడు. చెప్ చదవండి నిన్ను. నాలుగో అధ్యాయం. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారిని విడుదలను, గుడ్డువారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభువు హితవస్త్రమును ప్రకటించుటకును ఆయన పంపి ఉన్నాడు. ఆయన ఎందుకు పంపి ఉన్నాడు అంటే ఇందుకే. ఈ వాక్యం ద్వారా దేవుడు ఆయనను పంపాడు, మనిషి కుమారుడిగా పంపాడు. అందుకు దేవుడు చెప్తున్నాడు, మనుషులతోనూ దేవునితోనూ చెప్తున్నాడు, నీవు చెప్పిన పని నేను చేశాను ప్రభువా, సమాప్తమైనదని చెప్పినాడు. మరి యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము నాలుగో వచనము, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచితిని. దేవుడు చెప్తున్నాడు సంపూర్ణముగా. మనము ఈ లోకంలో మనకు ఒకటి చెప్తారు, ఒకటి ఏదైనా చెప్పినప్పుడు చేస్తాం, అరాతొరకగా చేస్తాం. కానీ దేవుడు తండ్రి చెప్పిన మాటకు తండ్రికి లోబడి ఎంతో అంటే అంతగా లోబడి దేవుడు చెప్పిన మాట సంపూర్ణంగా చేసినాడు. ఇది మనకు ఫస్ట్ది అది త్యాగం చేసినాడు మనకు. తర్వాత రక్షణను కలిగించినాడు, అపవాదిని అపవాది నుంచి మనల్ని రక్షించాడు. తర్వాత ధర్మశాస్త్రము సమాప్తమైనదని దరి వచ్చాడు. పాపమును శిక్షను మనకు అంధకారంలో మనల్ని లేవనెత్తి పాప క్రయధనము నుంచి విడిపించి మనల్ని అందుకు దేవుడు సమాప్తమైంది అని చెప్పాడు. పరిశుద్ధ పరిశుద్ధముగా ఉన్న అడ్డతెర ఎందుకు మనకు అడ్డుగా ఉందంటే మనము మన పాపాలకు ఉన్న గుర్తుగా అది అనుకుంటాము. అది తెర చినగబడింది అంటే ఎందుకు చినగబడింది అంటే అది మనకు మన పాపాలకు అడ్డుగా ఉంది. అందుకు దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు కాబట్టే మన కోసము పాపాలు క్షమించి ఆ తెర ఎందుకు చినిగిపోయిందంటే సమాప్తమైంది. ఆ పాప దోష శాపాలు అన్నీ దేవుడు మా ఆ సిలువలో ప్రాణత్యాగం ద్వారా అన్నిటినీ దేవుడు అన్నిటినీ విడిపించాడు. మనకు అపవాది నుంచి విజయాన్ని ఇచ్చాడు. పాతాళంలో మనం పడకోకుండా పరలోకంలో మనం వెళ్ళుటకు నా మనము నశించుటకు దేవునికి ఇష్టం లేదు. మనం పాతాళంలో పడుటకు దేవునికి ఇష్టం లేదు. మనము దేవుని బిడ్డలం కదా. అందుకనే దేవుడు మనల్ని ఎంతో ప్రేమించి ఎంతో మనల్ని రక్షణ లేనికి తెప్పించి ఆ తెర అనేది చింపేసినాడు. ఎందుకు చింపినాడు అంటే అందుకే మనకు మన అతిక్రమములకు ఆ తెర అడ్డుగా ఉన్నది. ఆ అతిక్రమములు మనకు పోవాలంటే దేవుడు మరణించి మనకు ఈ పాపం నుంచి విడుదలనివ్వాలనే అపవాదిని జయించి మనకు విజయాన్ని ఇచ్చాడు. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.
దేవుని.